హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి thotakura kobbari pachadi అండి. చాలా టేస్టీగా, ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నాము. కట్ చేసుకుని టొమాటో కొంచెం మగ్గిందాక ఆయిల్లో వేపుకోవాలి. తర్వాత 8 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసాను. మీ కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోండి ఎప్పుడు కూడాను, లేదంటే ఆయిల్లో అలానే ఫుల్గా వేసామంటే పేలుతుందనమాట. తర్వాత ఒక పెద్ద కట్టండి ఇది తోటకూర క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. కట్ చేసేసి దాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు టొమాటో మనకి కొంతవరకు మగ్గింది. ఇప్పుడు దీంతో పాటు మిగతా మగ్గితే సరిపోతుందనమాట. తోటకూర వేయగానే ఎప్పుడు కూడా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నామంటే నీరు అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. నీరు ఎక్కువగా వచ్చిందంటే కూర అనేది కొంచెం చప్పబడినట్టుగా ఉంటుందండి. అందుకని పులుసుకైతే పర్వాలేదు, కానీ ఫ్రైకి కానీ ఇలా చట్నీ చేసుకునేటప్పుడు కానీ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే ఒక 2 మినిట్స్ పాటు మనకి కరెక్ట్గా మగ్గుతుందనమాట. చూడండి, ఇప్పుడు నీరంతా ఎక్కువ రాలేదు, మగ్గింది. ఇప్పుడు వచ్చేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాము. మనకి ఆకుకూర అన్నీ మగ్గినాయండి ఒక రకంగా. ఇప్పుడు వచ్చేసి పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట. 2 చిన్న పీసుల్ని కట్ చేసుకుని వేసుకున్నాను. ఎక్కువ అవసరం లేదండి, ఇది సరిపోతుంది. తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఇవి చిన్నవి పెద్దవి కలిసి ఉన్నాయి, అందుకని నేను 10 అని చెప్పానండి. పెద్దవైతే కరెక్ట్గా 10 ఉంటాయి. తర్వాత ఒక చిన్న పీసు చింతపండు వేసుకుందాము. మనం ఎంత టమాటోస్ వేసినా కానీ పులుపు అనేది సరిపోదన్నమాట. చింతపండు వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. 2 ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు కనుక వద్దు అనుకునే వాళ్ళు పచ్చిమిర్చి ఇంకొక 2-3 ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము, పక్కన పెట్టుకుందామండి, ఆరనిద్దాము. ఈ లోపల కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొంచెం మనకి కలర్ మారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాము.
తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మిక్స్ చేసుకుంటా కొంచెం లైట్గా మనకి కలర్ మారిందంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు మాత్రం 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇవి ఆరనిద్దాము. ఆరిన తర్వాత మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఇవి వేసేసుకుని కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలి. బరక బరకగా ఉండేటట్టుగా, మరీ మెత్తగా ఫైన్ పౌడర్లాగా కాకుండా. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. నీళ్ళు అయితే ఏం యాడ్ చేయొద్దు, ఇదే సరిపోతుంది మనకి. పల్సిస్తా పల్సిస్తా గ్రైండ్ చేసుకున్నారంటే కరెక్ట్గా మనకి గ్రైండ్ అవుతుందనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నేను చూపెడతాను. ఇలా ఉంటే సరిపోతుందనమాట. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక తాలింపు వేసుకుందాము. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక హాఫ్ ఎండుమిరపకాయని గిల్లు వేసుకున్నాం అనమాట. అంతేను. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.